నమస్తే, welcome to the Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, అప్పటి ప్రముఖ డైరెక్టర్, డాన్స్ డైరెక్టర్ అయినటువంటి సలీం అప్పట్లో ఒక ఉన్నత స్థాయికి ఒక ఎత్తు ఎదిగారు సార్. ఎదిగిన తర్వాత చివరి దశలోనే అతను సంథింగ్ అంటే ఒక హత్య కేసులో జైలుకి వెళ్ళడం, దాంతోపాటు అతను చివరి దశ మాత్రం చాలా దారుణంగా అనుభవించారు సార్. అంటే ఒకప్పటి ఉన్నతను ఒకసారి ఆర్థికంగా కిందకి పడిపోవడం, ఒక హత్య కేసులో జైలుకి వెళ్ళడం, ఇవన్నీ కూడా మొత్తం అవ్వడం జరిగింది. అయితే అసలు ఎందుకు అయ్యారు, అసలు ఆ హత్య ఏంటి, అసలు హత్య కేసులో ఎందుకు ఇరుక్కున్నారు, అతను ఒకసారి ఎందుకు అంత ఉన్నత స్థాయిని కిందకి పడిపోయారు, ఒకసారి మీ మాటలో చెప్పండి సార్.
ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే ప్రతి మనిషి కూడా కొన్ని విషయాల్లో తప్పులు చేస్తే అంటే ఎలా చేస్తారు, సినిమాలు తీసి డబ్బులు పోగొట్టుకోవడం, తర్వాత గుర్రపు స్వారీలో పందాలు కట్టడం, జూదం ఆడటం, అమ్మాయిలు పిచ్చి, ఇలా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు మన సినిమా ఇండస్ట్రీలో చూసాం. కానీ ఒక హత్య కేసులో ఇరుక్కొని యావదాస్ని కోల్పోవటం అనేది సలీం మాస్టర్ ఈయన విషయంలో చూస్తాం. ఈయన డాన్స్ మాస్టర్ అయినా.
ఓకే.
సో దీన్ని చెప్పబోయే ముందు ఒక ఇన్సిడెంట్తో స్టార్ట్ చేస్తాను. అంటే దీని నుంచి అసలు విషయంలోకి వెళ్దాం. నాకు ప్రముఖ దర్శకుడు దండి కోటేశ్వరరావు గారు మంచి మిత్రులు. ఆయన రేలంగి నరసింహారావు గారి దగ్గర ఒక అసిస్టెంట్ డైరెక్టర్, కో డైరెక్టర్ ఇలాంటి అనేక హోదాల్లో పనిచేసి తర్వాత సినిమాలో డైరెక్టర్ అయ్యి పవిత్ర బంధం ఇలాంటి సీరియల్స్ అన్నీ కూడా ఆయన చేశారు. అందులో ఆటో భారతి, తరంగిణి, కాకా కీకి కూకు ఇలాంటి చాలా సీరియల్స్ ఆయన తీశారు. ఆయన నాకు మంచి మిత్రులు. మేమిద్దరం రోజుకి ఒకసారైనా మాట్లాడుకోకుండా ఉండం. ఒకసారి కాకపోతే ఒక రోజు మిస్ అయ్యామంటే ఏదో వెల్తిగా మేము ఫీల్ అవుతూ ఉంటాం. ఆయన పవిత్ర బంధం సీరియల్ తీసినటువంటి సందర్భంలో చెన్నైలో షూటింగ్ జరుగుతుంది. షూటింగ్ జరుగుతుంటే ఒక ఆటోలో ఈ సలీం మాస్టర్ వచ్చారు. సలీం మాస్టర్ వచ్చి ఎవరు డైరెక్టర్ అని అడిగారు. ఈ పవిత్ర బంధానికి ఎవరు డైరెక్టర్ అని అడిగారు. సరే, దండి కోటేశ్వరరావు గారు వచ్చారు, గౌరవించారు. ఎందుకంటే లెజెండ్ ఆయన.
డాన్స్ మాస్టర్ సలీం అంటే ఒక పెద్ద మహోన్నత వ్యక్తి ఆయన. సరే పిలిచారు, వెళ్ళి పలకరించి, సార్ నేనే ఇలా చేస్తానంటే ఎవరు దీనికి ప్రొడ్యూసర్ అని అడిగారు. ఇలా బాలాజీ టెలిఫిల్మ్స్, ముక్త బాలాజీ టెలిఫిల్మ్స్ అంటే జితేంద్ర వాళ్ళ అమ్మాయి ఏక్తా కపూర్, సో వాళ్ళదండి అని చెప్పి అంటే ఇక్కడ ఎవరు చూస్తున్నారంటే ప్రశాంత్ అయినప్పుడు ఆయన అక్కడ చూసేవారు ఆ సిరీస్కి సంబంధించి చెన్నైలో. సరే ఈ సందర్భంలో ఏమైందంటే కుర్చీ తీసుకొచ్చారు, కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చారు. మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత మంచి టీ తెప్పించారు. ఆయన టీ కూడా ఇప్పించారు. అంటే ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక ఆచారం ఉంటుంది, ఏంటంటే ఎవరైనా ఒక లెజెండ్ లాంటి వ్యక్తి వస్తే గౌరవిస్తారు, ఎందుకంటే అది ఆచారం కూడా. వచ్చి కూర్చున్నారు, అయిపోయింది. వీళ్ళు షూటింగ్ చేసుకుంటున్నారు, ఆయన కుర్చీలో కూర్చున్నారు. కాసేపటికి అరుపులు వినిపించాయి, కేకలు వినిపించాయి. వినిపించేపటికి దండి కోటేశ్వర ఇప్పుడు ఆయన డైరెక్టర్ కదా, ఏంటా ఏం జరిగిందని వెళ్ళేటప్పటికి డాన్స్ మాస్టర్గా ఉన్నటువంటి, అప్పట్లో డాన్స్ మాస్టర్గా ఇంకా ఆ పదవిలో ఆయన ఇంకా సినిమాలు లేవు అప్పటికి. ఈయన అక్కడ ఉన్న వాళ్ళతో అరుస్తున్నాడు ఆయన, ఏం జరిగిందండి ఏమైంది అనేటప్పటికీ నా పర్సు పోయింది అని చెప్పి చెప్పాడు ఆయన. అలాగే ఎలా జరిగింది, పర్సు ఎలా పోయిందంటే ఎవరో నా పర్సుని తీసేశారు, నా పర్సులో డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు ఆ డబ్బులు పోయాయి, దానికి మీరే బాధ్యులు అని చెప్పి అరవటం మొదలుపెట్టాడు ఆయన. సార్ ప్రశాంతంగా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఆయన మాటల్లో ఎన్ని మాటలు మాట్లాడినా ఒక మాట అందులో వస్తుంది, ఏంటంటే నేను ఇప్పుడు ఇంటికి ఆటోలో వెళ్ళాలి, ఆటోకి డబ్బులు లేవు, నా పర్సులో డబ్బులు తీసి కొట్టేశారు ఎవరో, నాకు ఇప్పుడు డబ్బులు లేవు అని వాళ్ళు అన్నారు. మొట్టమొదటి వాళ్ళు భావించింది ఏంటంటే నిజంగా పర్సు ఎవరైనా కొట్టేశారా అన్న భావనలో కూడా వాళ్ళు ఆలోచించారు. కానీ ఆయన మాటలు వినగా వినగా అర్థమైంది ఏంటంటే అసలు పర్సు అనేది అక్కడ కొట్టేయలే, ఆయన పరోక్షంగా డబ్బులు అడుగుతున్నాడు, కానీ అది రిక్వెస్ట్గా కాకుండా పర్సులో పోయిందని చెప్పేసి అడుగుతున్నాను వాళ్ళకి అర్థమైంది. జనంగా టెండెన్సీ అర్థమైపోతుంది కదా, ఆయన కూర్చున్నప్పుడు ఆయన పర్సు ఎవరు తీసేస్తారు, లేదు కదా. సరే ఆ మేనేజరు, ప్రొడక్షన్ మేనేజరు ఆటోని పిలిపించి, ఆటో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి అని డబ్బులు ఇచ్చి ఆటోకి, తర్వాత ఒక 500 రూపాయలు అమౌంట్ కూడా కరెక్ట్గా 500 రూపాయలు ఆయన చేతికి ఇచ్చి ఖర్చులు కొంచెం అని చెప్పి ఆయన ఆటోలో ఎక్కించి పంపించారు. ఇది నిజంగా జరిగినటువంటి యథార్థ సంఘటన. దీన్ని బట్టి ఆయన పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి అని మనకు ఒక్కసారి ఆలోచించుకుంటే కళ్ళు చెమరుస్తాయి. ఆయన అడగలేక అడగలేక పర్సు పోయిందని అడిగాడు ఆయన.
అలాంటి పరిస్థితి ఆయనకు వచ్చింది. కానీ ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళినట్టయితే ఆయన పరిస్థితి ఏంటో కూడా మనం చూడాలి కదా. Dance master Salim, dance master Salim అంటే ఆ రోజుల్లో సినిమాల్లో ఆయన డ్యాన్స్ లేనిదే ఏ ప్రొడ్యూసరు కూడా సినిమా రిలీజ్ చేసేవాడు కాదు. తర్వాత తమిళనాడులో అగ్ర హీరోలు ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్, తెలుగులో NT Ramarao, Akkineni Nageswararao, super star Krishna, Shobhan Babu, Krishnamraju, Chiranjeevi, ఇలాంటి అగ్రస్థాయి నటులందరూ కూడా సలీం మాస్టర్ లేనిదే, సలీం డ్యాన్స్ లేనిదే ఆయన సినిమా రిలీజ్ అయ్యేది కాదు. సో చాలామంది డ్యాన్స్ అసిస్టెంట్లు ఆయన దగ్గర ఉండేవాళ్ళు. సో ఏ డ్యాన్స్ మూమెంట్ చేయాలన్నా ఆయన కంపోజ్ చేయాల్సిందే. కమల్ హాసన్, రజనీకాంత్, సో వీళ్ళు కూడా ఆయన డ్యాన్స్లు కంపోజ్ చేయించుకొని సూపర్ డూపర్ హిట్ సినిమాలు కొట్టిన వాళ్ళే. సో కమల్ హాసన్ బేసిక్గా డాన్స్ డైరెక్ట్ డాన్స్ మాస్టర్ తను ఫస్ట్. అలాంటి కమల్ హాసన్ కూడా సలీం చేత కంపోజ్ చేయించుకునేవాడు సినిమాల్లో హీరో అయిన తర్వాత. మబ్బే మసకేసిందిరే పొగ మంచి తెరగా నిలిచిందిరే అని ఒక పాట ఉంది.
అవును సార్.
ఆ పాటలో డాన్స్ మాస్టర్ సలీం కూడా డాన్స్ చేస్తాడంటే వాళ్ళు సన్నివేశం కమల్ హాసన్ జయచిత్ర కనపడుతూ ఉంటే అవతల పక్క డాన్స్ చేస్తున్నట్టు మనకు కనపడుతుంది. ఆ డాన్స్ చేసింది కూడా సలీం మాస్టర్. ఆ పాట సూపర్ డూపర్ హిట్. తర్వాత ఆయన ప్రతిభకి తార్కాణం ఏంటంటే వేటగాడి సినిమా. వేటగాడి సినిమాలో ఎన్టీ రామారావు శ్రీదేవి మధ్య ఒక డ్యాన్స్ కంపోజ్ చేయాలి. అది కూడా పొద్దున్న 9 గంటలకి స్టార్ట్ అయ్యి సాయంత్రం 6 గంటలకల్లా అయిపోవాలి. అయిపోవాలంటే అప్పుడు ఆయన డ్యాన్స్ని కంపోజ్ చేశారు. అదేంటంటే జాబిలితో చెప్పన అనే ఒక పాట ఉంది. అందులో జాగింగ్ చేసినట్టు పాట ఉంటుంది. ఎన్టీ రామారావు శ్రీదేవి జాగింగ్ చేసినట్టుగా ఆ మూమెంట్స్ చూస్తే అప్పుడు ఆయన వయసు 60 ఏళ్ళకి దగ్గరగా వస్తుంది ఎన్టీ రామారావు. కానీ ఒక యంగ్ డైనమిక్ పర్సన్ ఎలా చేయిస్తే బాగుంటుందో ఆ విధంగా చేయించాడు డ్యాన్స్ మూమెంట్స్. పొద్దున్న 9 గంటలకు మొదలైంది, సాయంత్రం 5 గంటలకల్లా అయిపోయింది. ఆ పాట సూపర్ డూపర్ హిట్ అయింది. సో ఈయన ఆ ప్రతిభకి తార్కాణం ఆ పాట కూడా మనం చెప్పుకోవచ్చు. తర్వాత అందులో వర్షం పాట ఉంది. ఆ వర్షం పాట కూడా ఆయన కంపోజ్ చేసింది వేటగాళ్ళు. అలాగే ఎన్నో సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ అన్నీ కూడా ఆయన కంపోజ్ చేసినవే. నీకు బాగా గుర్తు రావాలి అనుకుంటే ఖైదీ సినిమాలో రగులుతుంది మొగలిపొద,
అవును సార్.
ఆ పాట అంటే శివశంకర్ మాస్టర్ ఆయన దగ్గర అప్పుడు అసిస్టెంట్గా పనిచేసేవాడు. ఆ తర్వాత నేను కూడా కంపోజ్ చేశాను చెప్పుకున్నాడు. కానీ ఆ సినిమాకి డ్యాన్స్ చేయించింది సలీం మాస్టర్. ఆ పాట కూడా సూపర్ డూపర్ హిట్.
అవునండి.
చిరంజీవి మెగాస్టార్ అవడానికి ఖైదీ సినిమానే కారణం. ఖైదీ సినిమాలో ఈ పాట మరీ సూపర్ డూపర్ హిట్. అందులో నాగినిగా మాధవి చేత డ్యాన్స్ చేయించి తర్వాత చిరంజీవి మూమెంట్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. తగులుతోంది మొగలిపోద అనేటువంటి సాంగ్. సో ఇప్పటికి నేను 3 సాంగ్లు చెప్పాను. 3 సాంగులు కేవలం మచ్చు తునక మాత్రమే. మన ఆయన పాటలు, ఆయన కంపోజింగ్ గురించి చెప్పుకోవాలంటే మనం ఇలాంటి ఎపిసోడ్లు ఇంకొక 100 ఎపిసోడ్లు చేయాలి ఆయన ప్రతిభ గురించి. ఆయన దగ్గరికి ఎప్పుడు బిజీగా ఉండేవాడు ఆయన. సినిమా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఒక పాటైనా మా దాంట్లో చేయించి చేయాలంటే ఆయన ఎలాగా మాట్లాడేవాడంటే, ఎంజి రామచంద్రన్ ఒకసారి కబురు చేశారు, ఆ సినిమాలో ఒక డ్యాన్స్ ప్రోగ్రానికి కంపోజ్ చేయాలని. కంపోజ్ చేయాలంటే ఎంజి రామచంద్రకే కబురు పంపించాడు ఆయన. నేను ఒక పాట చేయను, అన్ని పాటలు చేస్తాను. మీరు అన్ని పాటలు చేయిస్తానంటే నేను మీ సినిమాకి నేను చేస్తాను అంటే ఎంజి రామచంద్రన్ అన్ని పాటలకి కూడా డాన్స్ మాస్టర్గా సలీంగా పెట్టుకున్నాడు. ఆయనకి కండిషన్ ఏంటంటే ఒక సింగిల్ సాంగ్ చేయడు ఆయన, మొత్తం అన్ని సాంగ్స్ చేస్తేనే ఆ సినిమా టేకప్ చేస్తాడు. అలా చేస్తానంటేనే చాలామంది ప్రొడ్యూసర్స్ లైన్లు కట్టి ఆయన చేత ఒప్పించుకొని డబ్బులు అడ్వాన్సులు ఇచ్చి ఆయన ఎప్పుడు డేట్స్ ఇస్తాడా, ఎప్పుడు వస్తాడా స్టూడియోకి అని చెప్పేసి వెయిట్ చేసేటువంటి సందర్భాలు కోకొల్లలు. అది ఆయన వైభవం. అంటే వైభవం గురించి చెప్తున్నాను. ముందు ఆయన పరిస్థితి చెప్పాను, తర్వాత వైభవం చెప్తున్నాను. ఆ వైభవంలో ఉన్న ఆయన ఎవరికి చేశారు? పెద్ద పెద్ద అగ్రనటులకు చేశాడు. ఇప్పుడు నేను చెప్పాను కదా, పవిత్ర బంధం సీరియల్ జితేంద్ర కూతురు, జితేంద్ర కూడా ఆయన డాన్స్ కంపోజింగ్ చేయించాడు.
అవును.
తర్వాత జయసుధ, జయప్రద, శ్రీదేవి, జయచిత్ర వీళ్ళందరూ కూడా ఆయన దగ్గర డాన్స్ కంపోజింగ్ చేయించుకునేవాళ్ళు. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసేవాళ్ళు, సార్ మాకు డాన్స్ మూమెంట్స్ కొంచెం లైట్ మూమెంట్స్ ఇవ్వండి. శ్రీదేవి అయితే అడిగేదిట, ఎన్టీ రామారావుతో వేటగాడి సినిమాలో నటిస్తున్నప్పుడు, సార్ కొంచెం నాకు లైట్ మూమెంట్స్ ఇవ్వండి, ఎన్టీ రామారావు గట్టిగా చేపెట్టుకున్నానంటే నాకు వాచిపోతుంది చెయ్యి, నాకు అలాంటి మూమెంట్స్ కాకుండా లైట్గానే రిక్వెస్ట్ చేసేదిట సలీం దగ్గరికి వెళ్ళి. అంటే Sridevi all India number 1 స్టార్గా వెలుగొందినటువంటి శ్రీదేవి ఒకనొక దశలో సలీం మాస్టర్ని రిక్వెస్ట్ చేసింది, సార్ నాకు లైట్ మూమెంట్స్ ఇవ్వండి అని. అలాంటి పరిస్థితుల్లో అంతమందికి కమాండ్ చేసే పరిస్థితుల్లో ఆయన ఉండేవాడు. తర్వాత కృష్ణ, శోభన్ బాబు, సలీం మాస్టర్ లేనిదే వాళ్ళు సినిమాలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. అంటే కృష్ణకి ఏ విధంగా మూమెంట్స్ ఇవ్వాలో కృష్ణకి ఇచ్చేవాడు ఆయన, శోభన్ బాబుకి ఏ రకమైన మూమెంట్స్ ఇవ్వాలో శోభన్ బాబుకి ఇచ్చేవాడు. అంటే వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళు ఎలా వేయగలరు, తర్వాత వాళ్ళకి టాలెంట్ ఎంతవరకు ఉంది అన్న దానికి పసిగట్టి ఆయన ఆ డ్యాన్స్ చేయించి చూపించేవాడు. అదే కమల్ హాసన్ కానీ చిరంజీవి కానీ ఇంకా మిగతా యంగ్ వాళ్ళకైతే చాలా ఫాస్ట్ మూమెంట్స్ ఇచ్చేవాడు.
అదే నేను చెప్పాను కదా, రగులుతుంది మగలిపోద్ది, ఆ మూమెంట్స్ ఎంత అద్భుతంగా ఉంటాయి అన్న దానికి. కాబట్టి ఆయన ఒక రాజ్యం వెళ్ళాడు. ఆయన సినిమాలకి, ఆయన డ్యాన్సులకి అంతమంది క్యూలు కట్టిన రోజులు అవి. రాజేష్ ఖన్నా లాంటి హీరో కూడా ఆయన డ్యాన్స్ కంపోజ్ చేశాడు ఆయన. ఇక్కడే కాదు, హిందీలో కూడా పెద్ద పెద్ద డైరెక్టర్స్కి ఆయన డ్యాన్స్ మూమెంట్స్ ఇచ్చాడు ఆయన. సో ఆయన పేరు తెలుగులో, తమిళంలో, కన్నడంలో, మలయాళంలో, ఇలా అన్ని భాషల్లో కూడా ఆయన డ్యాన్సులు చేయించిన సందర్భాలు ఉన్నాయి. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ కూడా ఆయన అంటే చాలా గౌరవం చూపించేవాడు. ఒక తమిళనాడులోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, కర్ణాటకలోనే కాదు, కేరళలోనే కాదు, హిందీలో కూడా సలీం మాస్టర్ అంటే ప్రాణం పెట్టేవాళ్ళు, సలీం మాస్టర్ అంటే గౌరవం ఇచ్చేవాళ్ళు, సలీం మాస్టర్ అంటే ఆయన చేత డ్యాన్స్ కంపోజింగ్ చేసి వేలాది రూపాయలు అప్పట్లో రెమ్యునరేషన్గా ఇచ్చేవాళ్ళు. దాంతో ఆయనకి ఎనలేని సంపద, విపరీతమైనటువంటి డబ్బు, కీర్తి, ఖ్యాతి, పేరు, గౌరవం అన్నీ దక్కాయి. ఆయన నడిస్తే అదొక రాజపాదం. ఆయన వెళితే అనేక మంది డాన్స్ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్లు అన్నీ ఆయన దగ్గర ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ఆ వచ్చిన సంపాదనతో ఆయన ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కూడా ఎక్కడంటే టీనగర్లో హబీబుల్లా రోడ్ అని ఉంది. హబీబుల్లా రోడ్లో ఎన్టీ రామారావు ఇల్లు, దాసరి నారాయణరావు గారి ఇల్లు ఎదురెదురుగుండా ఉంటాయి. దానికి 100 అడుగుల దూరంలో అప్పట్లో ప్రముఖ సినీ నటుడు చలం, ఆ చలం అన్నాను ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కూడా చాలా పెద్దది. ఆ ఫస్ట్ ఆయన టీ నగర్లో ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని సినిమాలు తీసి ఆర్థిక స్తోమత తక్కువైపోయి ఆ ఇల్లు అమ్మేసుకున్నారు ఆయన హబీబుల్లా రోడ్లో. చలం విషయం చెప్తున్నా. అమ్మేసుకొని రంగరాజపురంలోకి ఆయన మారిపోయాడు. మారిపోయిన తర్వాత ఆయన అమ్మేసినటువంటి ఇంటి పక్కన ఒక ఇల్లు కొనుక్కున్నాడు సలీం మాస్టర్. అది కూడా కొనుక్కోవటం ఎలా కొనుక్కున్నాడు? తన భార్య పేరు మీద కొనుక్కున్నాడు. భార్య అంటే విపరీతమైనటువంటి అభిమానం, పిల్లలు అంతే కదా ఎవరికైనా, ఏ కుటుంబానికైనా భార్య పిల్లలు అంటే ఒక అభిమానం, గౌరవం. ఏది ఆలోచించాం వాళ్ళ గురించి. డబ్బులు పెట్టినప్పుడు కానీ, అది ఇంకోటి పెట్టినప్పుడు కానీ చాలా అందంగా కనిపిస్తుంది మనకు కూడా. పిల్లల పేరు మీద పెట్టాం, భార్య పేరు మీద పెట్టాం. మంచి ఇల్లు కొన్నాడు ఆయన. మంచి ఇల్లు కొని కింద 4 షాపులు కట్టించాడు. 4 షాపులు కట్టించి పైన రెసిడెన్స్, మంచి ఇల్లు. ఆ షాపులు, ఆ ఇల్లు గృహప్రవేశం అంటాం కదా, ఆ గృహప్రవేశానికి అప్పటి ముఖ్యమంత్రి జయలలిత ముఖ్య అతిథిగా వచ్చారు. ముఖ్య అతిథిగా వచ్చేటప్పటికి అసలు సలీం మాస్టర్ అంటే చెప్పాను కదా ముఖ్యమంత్రులు కానీ, ఎందుకంటే ఇక్కడ అప్పటికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు ఆయన దగ్గర సినిమాల్లో ఆయన తప్ప చేయించుకునే పరిస్థితి కాదు.
జయలలిత తమిళనాడులో ఆవిడ ఉన్నప్పుడు ఆవిడకి డాన్సులు అన్నీ కూడా ఈయనే. సో రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సలీం మాస్టర్కి తెలుసు. అంత అధికారమైనటువంటి ప్రభావం కూడా ఆయనకు ఉండేది. సో ఆవిడొచ్చి గృహప్రవేశానికి ఆడే రిబ్బన్ కట్ చేశారు. మొత్తం అంతా కూడా ఆయన పేరు మారుమోగిపోతున్న రోజులు అవి. సరే, ఈ పరిస్థితుల్లో ఏమైందంటే ఈ 4 షాపుల్ని రెంట్లకు ఇచ్చాడు ఆయన. అందులో కేరళ నుంచి వచ్చిన అతను ఒక అతను హార్డ్వేర్ షాప్ పెట్టుకున్నాడు. హార్డ్వేర్ షాపు అక్కడ రన్ చేస్తున్నాడు. పైన వీళ్ళు ఉండేవాళ్ళు. ఉంటే ఈ 4 షాపులకి కూడా ఈయన మనుషులు ఉండేవాళ్ళు. చెప్పాను కదా, ఈయన డ్యాన్స్ మాస్టర్, ఈయన దగ్గర బోలెడంత మంది అసిస్టెంట్లు ఉంటారు. వాళ్ళు ఏ పనైనా చేస్తారు, ఒక డ్యాన్సే కాదు. కూరలు తెమ్మంటే కూరలు తెస్తారు, ఇంటికి వెళ్ళి అక్కడ వెళ్ళి అద్దె వసూలు చేయమంటే అద్దె వసూలు చేస్తారు, కారు బయట తీయమంటే కారు తీసి ఒక వారిని అడుగుతాడు, ఏ పని చేయమంటే ఆ పని చేస్తారు. ఆయనకు అంతమంది మంది మార్పులో ఉన్నారు. ఈ మనుషుల్ని పంపించి ఆయన రెంటలన్నీ కూడా కలెక్ట్ చేయించేవాడు. కలెక్ట్ చేయిస్తే ఈ హార్డ్వేర్ షాపు కేరళలో అతను ఉన్నాడు కదా, ఇతను కొంతకాలానికి అద్దె ఇవ్వటం మానేశాడు. మానేస్తే వీళ్ళు ఇల్లు అడిగారు. అడిగితే ఏమైంది, అతను వెళ్ళటం అడగటం అన్నీ జరుగుతుంది, అదేమైంది చివరికి అతను డబ్బులు ఇవ్వగల. ఇవ్వలేకపోతే ఈ మనుషులు ఇంకా వీళ్ళు వెళ్ళి వీళ్ళు చేతులు ఎత్తేటప్పటికి సలీం మాస్టర్ వెళ్ళాడు. సలీం మాస్టర్ వెళ్ళి నువ్వెందుకు డబ్బులు కట్టట్లేదు, నువ్వు వెకేట్ చేసామని అడిగారు. నేను ఇల్లు ఖాళీ చేయను, నేను అద్దె కట్టను, నేను వెళ్ళాలని వాడు ముందుకేశాడు. ఇద్దరి మధ్య వాగ్వివాదం పెరిగింది. పెరిగేటప్పటికీ ఇద్దరు కొట్టుకునే స్థాయికి వచ్చారు. సలీం మాస్టర్ కొట్టాడు. కొట్టినప్పుడు మామూలుగా చేతితో కొట్టలా, ఓ రాడు దొరికితే ఆ రాడుతో కొట్టాడు. రాడుతో కొట్టేటప్పటికి వాడు స్పాట్లో చచ్చిపోయాడు. సరే హాస్పిటల్ తీసుకెళ్ళారు, అక్కడ కన్ఫర్మ్ చేస్తారు జనరల్గా. వీళ్ళు ఎక్కడ చచ్చిపోయారు ఎలా చెప్తారు? అక్కడికి వెళ్ళిన తర్వాత చచ్చిపోయాడు. చచ్చిపోతే ఇప్పుడు ఏమైంది, మర్డర్ కేసు అయింది, హత్య కేసు. హత్య కేసులో పోలీసులు సలీం మాస్టర్ని అరెస్ట్ చేశారు. తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అన్ని ఆధారాలు ఉన్నాయి, మారణాయుధం, అతని ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, గొడవలు పడింది చుట్టుపక్కల వాళ్ళు చూశారు, బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. దాంతో ఏంటంటే ఆయన జైలుకి వెళ్ళాడు. ఇక్కడే పరిస్థితులు మారాయి. అంతవరకు ఆయనకి మంత్రులు తెలుసు, ముఖ్యమంత్రులు తెలుసు, పెద్ద పెద్ద నిర్మాతలు తెలుసు, డైరెక్టర్లు తెలుసు, అందరూ తెలుసు. కానీ ఏ ఒక్కరూ కూడా పోలీస్ కేసులు ఎదుర్కొని జైలుకి వెళ్ళి మర్డర్ కేసులో ఆయన జైల్లో ఉన్న తర్వాత ఒక్కళ్ళు ముందుకు రారు.
అది విధి లిఖితం అనుకోవచ్చు. మన సమాజం కూడా అంతే. ఎవరైనా ఒక నేరస్తుల్ని ఎందుకు దగ్గరికి తీసుకుంటుంది? ఒక కూని చేసిన వాడిని ఎందుకు నెత్తిన పెట్టుకుంటుంది? ఒక కూని చేసిన వాడికి ఎందుకు సహాయం చేస్తారు? చేయలేదు. చేయకపోయేటప్పటికి ఏమైంది, ఇతను జైల్లో ఉండి ఇతను బయటకు వచ్చే సమయానికి అందరూ అతనికి వ్యతిరేకం అయిపోయారు. ఈవెన్ భార్య కూడా ఏం చేసిందంటే, ఆస్తి ఎవరి పేరు మీద పెట్టాడు ఆయన?
వాళ్ళ భార్య మీద పెట్టాడు.
భార్య పేరు మీద పెట్టాడు. ఆయన వదిలేసి వెళ్ళిపోయింది ఆవిడ. ఆయనతో పాటు పిల్లలు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు చేసిన పిల్లలు వాళ్ళ అమ్మతో పాటు వెళ్ళిపోయారు. ఆస్తి ఈయన పేర్ల మీద లేదు, భార్య పేరు మీద పెట్టాడు. డబ్బులు ఏమైంది, అంతకుముందు సినిమాలు ఉంటే డబ్బులు వచ్చేవి. ఇప్పుడు సినిమాలకి ఎవరు పిలవటం మానేశారు. మానేసి ఈయనకి సినిమాలు లేకుండా పోయాయి. సినిమాలు లేదు, ఇల్లు లేదు, ఉండడానికి ఏమీ లేదు, ఆధారం లేదు. ఆయన వెళ్ళి అడిగాడు చాలామందిని, ఏమండి నా చేత సినిమా చేయించుకోండి అంటే ఎవరో కూడా అసలు ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా ఎవరు ముందుకు రాలా. పెద్ద పెద్ద వాళ్ళని కలవడానికి స్టూడియో చుట్టూ తిరిగాడు. ఆయన దగ్గర పనిచేసినటువంటి అసిస్టెంట్లు తర్వాత డాన్స్ డైరెక్టర్లు అయ్యారు. శివశంకర్ మాస్టర్ మీకు ఐడియా ఉంది కదా, మరి ఇటీవల కాలం మరణించారు.
తెలుసు.
ఆయన కూడా ఆయన దగ్గర పనిచేసిన ఆయన. చివరికి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి అడిగాడు ఆయన. అందరు మొహం చాటేశారు. చివరికి ఆయన ఒక ఫైటర్ ఉన్నాడు. ఆ ఫైటర్ ఏంటంటే సినిమాలో ఫైట్ చేస్తుంటాడు. ఇతను ఒక మోటార్ సైకిల్ మీద కూర్చోబెట్టుకొని తను తనకు వచ్చిన డబ్బులతో ఆయనకి తిండి పెట్టేవాడు. తిండి కూడా ఆయనకి లేదు. ఆ ఫైట్ మాస్టర్ తను సంపాదించిన ఫైట్స్తో వచ్చే డబ్బుల్లో కొంత భాగం తీసుకొని ఇతనికి అన్నం పెట్టేవాడు. పెడితే ఇతను ఏం చేసేవాడంటే ఒక ట్రంక్ పెట్టే ఉండేది ఈయన దగ్గర. ఆ ట్రంక్ పెట్టే చివరికి మిగిలింది. ఆ ట్రంక్ పెట్టెలో ఫోటోలు దాచుకున్నాడు. ఆ ఫోటోలు ఏంటంటే చిరంజీవితో ఉన్న ఫోటో, నాగేశ్వరరావుతో ఉన్న ఫోటో, ఎన్టీ రామారావుతో ఉన్న ఫోటో, శ్రీదేవితో ఉన్న ఫోటో, ఇలాంటి ఫోటోలు ఉండేవి. ఆ ఏరియా ఉంటుంది కదా, ఆ ఏరియాలో అందరికీ ఆ ఫోటోలు చూపించేవాడు. ఇదిగో నేను వీళ్ళతో ఫోటో తీయించుకున్నాను, నేను ఒకప్పుడు డాన్స్ మాస్టర్ని అని చెప్పేసి అడిగితే వాళ్ళు చాయ్ ఇప్పించడము, బండి ఇప్పించడము, ఏదో అలాంటి పరిస్థితుల్లో ఆయన జీవితాన్ని సాగించేవాడు. చివరికి ఎవ్వరూ కూడా మర్చిపోయారు. నేను సలీం మాస్టర్ని అన్నా కూడా గుర్తించడానికి ఎవరూ కూడా ముందుకు రాలా. అలాంటి పరిస్థితుల్లో అతి దారిద్ర్యాన్ని ఆయన అనుభవించాడు. అనుభవించి మీరు చెప్పినటువంటి ఇప్పుడు చెప్పాను కదా పవిత్ర బంధం, ఇలాంటి వాటికి కూడా ఈ డబ్బులు అడిగేవలసినటువంటి పరిస్థితి ఆయనకు వచ్చింది. వస్తే ఇంకా చాలామంది జాలిపడ్డారు, కానీ ఎవరు సహాయం చేయడానికైతే ముందుకు రాలేదు. రానప్పుడు నేను హైదరాబాద్లో ఒక ప్రముఖ తెలుగు జాతీయ దినపత్రికలో పనిచేస్తున్నప్పుడు ఆయన హైదరాబాద్ వచ్చాడు. ఆయన హైదరాబాద్ వచ్చాడు. ఆ రోజు ఒక ప్రముఖ టీవీ ఛానల్లో ఆయన లైవ్ టెలికాస్ట్ చేయడం జరిగింది. లైవ్ టెలికాస్ట్ ఏంటంటే ఆయనకి అప్పుడు ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్య పరిస్థితికి వచ్చేసాడు. ఆ ట్రీట్మెంట్కి డబ్బులు కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితులు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమైందంటే లైవ్ టెలికాస్ట్లో అనేక మంది దాతలు ఆయన చెప్పిన అకౌంట్కి డబ్బులు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆ లైవ్ టెలికాస్ట్లో. ఆ లైవ్ టెలికాస్ట్ చూస్తే ప్రతి ఒక్కరికి కళ్ళమ్మటి నీళ్లు తిరిగాయి. ఎందుకంటే ఒక లైవ్ టెలికాస్ట్లో ఆయన వేసిన పాటలు, అప్పటి పాటలు, ఇప్పుడు ఆయన ఉన్నటువంటి పరిస్థితి చూసి చాలామంది జాలిపడ్డారు, కన్నీళ్లు కార్చారు, ఈ విధమైన పరిస్థితి వచ్చిందని బాధపడ్డారు. అదే సమయంలో ఆ లైవ్ టెలికాస్ట్లో అప్పుడు సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జయసుధ లైన్లోకి వచ్చారు. లైన్లోకి వచ్చి ఆ లైవ్లోనే ఆవిడ చెప్పారు ఈయనకి, డాన్స్ మాస్టర్ సలీం మాస్టర్కి, సార్ మీరు మా ఇంటికి రండి, భోజనం చేద్దురు కానీ రండి అని చెప్పి పిలిచారు. ఆ ప్రోగ్రాం, లైవ్ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వాడు కారు పంపించారు. కారు పంపించి ఇంటికి ఆ కారు తీసుకెళ్ళిన తర్వాత ఆయనకు భోజనం పెట్టి, బట్టలు పెట్టి, కొంత ఆర్థిక సహాయం కూడా ఆ రోజు జయసుధ చేశారు. జయసుధ కూడా చాలా మానవత్వం ఉన్నటువంటి మనిషి. అంటే ఇది నేను చూసిన సందర్భం, కాబట్టి అంత అథెంటిక్గా చెప్పగలుగుతున్నాను. ఆ తర్వాత ఆయన మళ్ళీ హైదరాబాద్ నుంచి చెన్నైకి వెళ్ళిపోయారు. ఆ డబ్బులు ఎంతకాలం నిలబడతాయి? ఇప్పుడు వచ్చిన డబ్బులు ఓ పక్క ట్రీట్మెంట్, ఆరోగ్యం బాగాలేదు, ఓ పక్కనేమో కుటుంబం లేదు, ఓ పక్కనేమో తను తిండి తినాలి, మెయింటెనెన్స్ అవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఆ డబ్బులు కూడా పాపానికి వచ్చిన కూడా ఆశించినంత స్థాయిలో ఏమీ రాలేదు. బిగ్ షాట్స్ ఎవరు ఆయనకి లక్ష లక్షలు ఏమి ఇచ్చేయలే. అప్పట్లో ఆయన చేత డ్యాన్సులు చేయించుకున్న బిగ్ షాట్స్ పేర్లు నేను చెప్పను. ఆ రోజు అప్పటికి వాళ్ళు పెద్ద స్థాయిలో ఉన్నారు, వాళ్ళు ఎవరు ఆయన పట్టించుకోలే. అంటే అలా అనామకంగానే ఆయన చెన్నైలో మరణించారు. మరణిస్తే ఆ ఫైటర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫైటర్స్, అక్కడ ఉన్నటువంటి జనాలు, ఆయన ఒకప్పుడు డాన్స్ మాస్టర్ కదా అని ఆయనకు అంత్యక్రియలు, అంటే అంత్యక్రియలు అంటే వాళ్ళు వేరే విధమైన ముస్లిం సాంప్రదాయ పద్ధతిలో చేశారు. ఆ విధంగా ఒక మంచి మహోన్నత వ్యక్తి, కేవలం కోపం, ఆయనకి ఉన్నది కోపం. ఆ కోపం అనే దాన్ని ఎలా తీర్చుకోవాలో, ఎక్కడ తీర్చుకోవాలో, ఏ పద్ధతిలో తీర్చుకోవాలో తెలియక తనంతా తానే వెళ్ళి దాడి చేసి ఆ ఖర్చు కేసులో ఇరుక్కున్నాడు ఆయన. ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు, అద్దె కట్టలేదు, ఎన్నో మార్గాలు ఉంటాయి. ఆయనకి స్థాయికి ఒక అడ్వకేట్ని పెట్టుకొని లీగల్ నోటీస్ ఇప్పించుకొని అది వెకేట్ చేయించుకోవచ్చు.
ఈయన వెళ్ళి రాడు పెట్టి కొట్టవలసినటువంటి అవసరం ఏముంది?
అంతే అంతే కోపమే.
దానికి ఏంటి కోపమే కదా, అదొకటి. రెండోది ఏంటంటే అందరూ నా దగ్గర ఫ్రెండ్సే, నాకు అందరూ ఏదో చేస్తారు అనుకున్నాడు, ఎవరు ఏమి చేయలేదు. ఆయన అవసరం, ఆయన టాలెంట్ ఉన్నంత వరకు కాలం అందరూ బాగానే ఉన్నారు. ఆయన ఎప్పుడైతే జైలుకి వెళ్ళి వచ్చాడో అందరూ మొహం చాటేశారు. పేర్లొద్దు, ప్రముఖ తెలుగు నటులు మొహం చాటేశారు, నటీమణుల దగ్గరికి వెళ్తే నటీమణులు చాటేశారు. చివరికి తన దగ్గర ఉన్న డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాడు ఆయన. వెళితే ఒకప్పుడు వాళ్ళ పాపం ఆయన గురువే కదా, వాళ్ళే డాన్స్ నేర్పించారు, అవకాశాలు ఇప్పించారు కదా, వాళ్ళందరూ మొహం చాటేశారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ కాలం మనది కాదు. మనం బాగా ఉన్నంతకాలం బాగా ఉంటాం, బాగా లేనప్పుడు ఏమవుతుందంటే కర్ర కూడా పామే కాటేస్తుంది.
అంతే
మనకు బాగున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది, బాగాలేనప్పుడు కర్రే పామే కాటేస్తుంది. దానికి చక్కటి ఉదాహరణ ఏంటంటే సలీం మాస్టర్ జీవితం. కాబట్టి యూత్ కానీ లేకపోతే పబ్లిక్ కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే కోపాన్ని జయించుకోవాలి, తర్వాత సంపాదన పట్ల అవగాహన ఉండాలి, మనం సంపాదించేటప్పుడే జాగ్రత్త పెట్టుకోవాలి, అలాగే ఆస్తిపాస్తులు రాసేటప్పుడు కూడా తనకంటూ తనకంటూ ఉంచుకోవాలి. అంతేగాని గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. అది భార్య అయినా పిల్లలైనా ఎవరైనా పరిస్థితులు కనుక అనుకూలంగా లేనప్పుడు మన దగ్గర అనుకున్న వాళ్ళే దూరం అవుతారు. ఒక్కొక్కప్పుడు తల్లిదండ్రులు దూరం అవుతారు, అక్క చెల్లెళ్ళు దూరం అవుతారు, అన్న తమ్ముళ్ళు దూరం అవుతారు. చివరికి కట్టుకున్న భార్య కూడా మనకు గౌరవించదు. డబ్బులు సంపాదించకపోతే కట్టుకున్న భార్య కూడా గౌరవించదు. ఇది ఈయన జీవితంలో నిరూపితమైంది నాకు తెలిసినంత వరకు. కాబట్టి ఇలాంటి వారికి ఎవరు పోకూడదని నేను ఇదంతా చెప్పాల్సి వస్తుంది. ఈ జీవితాన్ని నేను చెప్పడానికి కారణం ఏంటంటే మనుషులు ఎలా పతనం అవుతారు, ఉత్థాన పతనాలు, పైనుంచి కిందకి, కింద నుంచి ఎలా పడిపోతారు, పడిపోయినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎలా చూస్తారు అన్నదానికి సలీం మాస్టర్ జీవితమే ఉదాహరణ. సో ఇది ముగించిపోయే ముందు మన ఆనవాయితీ ప్రకారం నిన్ను కూడా క్వశ్చన్ వేస్తాను.
సార్.
ఇప్పుడు నువ్వు కూడా క్రైమ్ బ్యూరో చీఫే కదా, సరే ఇప్పుడు నీకు అన్ని క్రైమ్ అన్నీ చెప్తున్నాను ఎలా జరిగిందన్నది. సో నీకేం అర్థమైందో నువ్వు ప్రేక్షకులకు ఒకసారి చెప్పు.
సార్ మీరు చెప్పింది వినగానే సార్, అంటే మీరు చెప్పింది స్టార్టింగ్ అతను ఎలాగున్నాడు సరే, అంటే మనం అంటే స్టార్టింగ్ ఎలాగున్నా సరే అందరితో స్నేహభావంగా ఉండాలి, అందరితో కలిసిపోవాలి తప్ప ఎవరి మీద కోపం చూపించకూడదు, మేమంతా అని చూపించకూడదు. అంటే మనం ఉన్నప్పుడు చాలా ఎత్తుగా అతను ఉన్నప్పుడు చాలా ఎత్తుగా ఎదిగారు, కానీ లేనప్పుడు మాత్రం అతను ఎవరిని పట్టించుకోలేదు. కాబట్టి అతను ఉన్నప్పుడు అంటే అతని దగ్గర ఉన్నప్పుడు లేనప్పుడు ఏం లేకపోయినా సరే అందరితో స్నేహభావంగా కలిసిపోయి ఉంటే అతను చివరి దశలో కూడా అతను అందరినీ హ్యాపీగా చూసుకునేవారు.
అయితే మీరు చెప్పినట్టుగా మనకంటూ ఏమైనా ఆస్తులు ఉంటే కొంత ఉంచుకొని కొంత మనం దాచుకోవాలి. ఎందుకంటే మన బాల్యం వచ్చేసరికి ఎవరుంటారు ఎవరుంటారు అనేది మనం చెప్పలేం. మనకంటూ కొంత ఉంచుకోవాలి. దాన్ని మనం మేము చెప్పిన అంటే మన మెయింటెనెన్స్ కానీ, లేకపోతే మనం అంటే ప్రతి ఒక్కరికి అవసరాలు ఉంటాయి ఇవి. అంటే మన సేవింగ్స్ ఉంచుకుంటే బెస్ట్. ఎందుకంటే ఎవరి మీద కూడా మనం డిపెండ్ అవ్వక్కర్లేదు ఇది. కాబట్టి అది మనమైనా సరే, అది ఎవరైనా సరే, అదే అంటే ఒక 100 రూపాయలు సంపాదిస్తే ఒక 70 రూపాయలు, ఒక 80 రూపాయలు ఫ్యామిలీకి పెట్టి ఒక 20 రూపాయలు దాచుకోవాలి మనం. అది మనకంటూ, అది భార్యకి ఇస్తాము, పిల్లలకి ఇస్తాము. మనకంటూ ఉంచుకుంటే రేపు పొద్దున్న వాళ్ళు చూడకపోతే ఆ డబ్బులన్నీ మనకి యూజ్ అవుతాయి. కాబట్టి ఈ ఇంటర్ ఎవరైతే చూస్తారో ఇది మీరు కూడా అంటే మీరు పాటించండి అనట్లేదు, మీరు చూడండి, మీకు పక్కాగా నచ్చుతుంది. Thank you sir.
Okay Mahesh.